సారీ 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 ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి వదిలేసే అబ్బా నేను అట్లా అనుకోను నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదు రోజెవరో ఒకళ్ళు అంటూనే ఉంటారు మేం పడుతూనే ఉంటాం మీరంటారా అని అనుకోలే ఫస్ట్ టైం సీరో కంటే తక్కువ అయిపోయింది కోపంలో ఏదో అన్నాను ఇంత పనిష్మెంట్ ఇస్తారా ఒక్కసారి నేను చెప్పేదింటే మీకు ఏంది రా మీరే అన్నారా మాట సరే నేనే అన్నా నోట్ జారినా సారీ చెత్తలేమైందో ఇంటవా ఏమన్నావు ఇప్పుడు చెప్పరా మీరేంది మేమేంది మను అను రాత్రితో జరిగింది పై మిస్టేక్ లా అయిందని తెలుసు నేను అర్థం ముందు లెక్కనే ఉందాం ఏం టెన్షన్ కాకు అదైతే యాక్సిడెంటే గాని అంటే నాకు ఇష్టం ఐ లవ్ యూ నాకైతే చూసి నెంబడే ఏ పిల్లా పరుగున పోదామా జంట ఉందామా రా ప్రాణం లాగేస్తుందప్ప హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నారు రేవంత్ అంటే నువేనా ఇడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నికి యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ ఆస్పత్రికి తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు నా అప్పుడే చెప్పినా కపటమొత్తని నా మాట ఎవరిని లేదు ఊర్లోనే ఉండుంటే నా బిడ్డ కళ్ళ ముందే ఫోన్ చేస్తున్నా ఫోన్ చేస్తున్నా నిన్ను పింటున్నాను ఏం చేస్తున్నాడో ఏంటి ఏమయింద కూడా చేస్తలేరు ఎవరైనా చెప్పన అయింది స్టేషన్ పోయి మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా కానీ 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 మిస్ సన్నిగా అందే కదా దాన్నే చెట్టుకు గుద్దిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు మరి ఆర్సి చెట్టుకు గుద్దిండు స్పాట్ లో అట్లా కాదు సార్ అసలు హైవే కిందకు పోతారు అసలు నువ్వే ఫ్రెండ్ డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకోపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాలా బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఏంటే అది లేరా లేయి మన వెక్కిస్తాడు కదరా అమరిక తీసుకుపోతాడు నా కదరా లేయిరా లేయి అమెరికా వచ్చి ఏమొద్దురా ఇంటికి పోదాం మదరా అయ్యా లెమ్మనయ్యా అయ్యా అంటే లెమ్మనయ్యా అంటే లెమ్మ సతీ సయనతో మాట్లాడుతుండే సన్నీ గురించే కదా నువ్వు ఇవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకరా ఏమన్నా చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయి వస్తా అమ్మకు మనకు సంగతి చెప్పి చూస్తా అమ్మకా

సరేదింటికి తోలుకపోతా పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇష్టమా లేదా అని మన కాలకే చూడకుండా వేరే గ్లాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసా మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది ఇక వేరే మాట ఎత్త నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు నిన్న నోట్లక రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా అమ్మా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడు మంచి ఇంద్ర ఏం సంగతి పొలం బేరం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా మాటే నా మాట ఇంకేమున్నది గబో టైంకి వచ్చినావు ఇగో మా తమ్ముని బట్టలు నీ మంచిగా సరిపోతాయి కొత్తవి ఒక్కసారి వేసిండు ఇగో తీసుకో నన్ను మౌని అట్లా అనట్లే నేను చచ్చిపోతా కానీ మొదలనే కొంచెం డౌట్ వచ్చిన చంపేస్తుండే మా పెళ్లి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు నాకు తెలియదురా ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ మీద కాదు పద పద పోదాం వేసిందా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని కదా ఇప్పుడు చెప్తాను నేను చంపేస్తాను మాకు పెళ్ళి చేయన్న ఏందిరా నన్ను కూడా చదవమంటావా అన్నా ఎస్ఐ కదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐ సన్నీని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం విలాయించి పాడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి జయన్నా అరే అలా అవుతుందిరా అలా సైడ్ ఉన్నారు గుండాలు ఉన్నారు నీ సైడ్ ఎవరు నాతో కాదురా నన్ను వదిరే ఇంకా వేరే దారి లేదు రేవంత్ ఊ రోజు వెళ్ళిపోద్దాం మనకి ఎవరు సంగతి ఎవరికి చెప్పుకున్నా హెల్ప్ మాత్రం చెయ్యి ఏడిపోదాం డిసైడ్ అయినా నువ్వు ఈ అమ్మాయిని ఏడి వన్కపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవని వాళ్ళ బాబాయి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడిగా ఆలోచించ సన్నీకేశ్ చార్షీట్ మొత్తం చదివిన వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసారు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లన్నా నువ్వంటే సిటీలో సెటిల్ అయినవరా ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరు తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పు మామూలు చంపిస్తారు అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి అర్థం కాలేదన్నా చెప్తా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు ఉంటుంది ఓ తెల్లారి గట్ట లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది అప్పుడు మీ ఇద్దరు పోయి సెటిల్ పేరు వామ్ వామ్మో కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదొద్దు నేను ఆ బిజి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ రాగానే జీపేకి ఇచ్చి నేను పంపిస్తాను మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోండి కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటి పోలేదు సరే ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావరా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మార్నింగ్ దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనికా రాణి కదా ఎమ్రాని అని చేస్తాం ఏమంటారు మళ్ళొకసారి ఆలోచించుకొని చెప్తే మీరేం చేయాలో నేను చెప్తా